Hi hello welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనము ఉండాలి. ఈరోజు ఏంటంటే దీని ముందు వీడియో కనుక ఎవరైనా చూసినట్టయితే ఈ వీడియో అనేది అర్థమవుతుంది. ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా ఎట్లా ఉందనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు మొన్న చెప్పాను కదా, కాలేజీలో జాయిన్ చేయడానికి మాట్లాడటానికి వెళ్ళాము. నెక్స్ట్ డే ఒక 4 డేస్ 5 డేస్ ఉండి వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ఉంటుందిగా, అవన్నీ చూసుకొని ఏమేం కావాలో చూసుకొని ఇంకా హాస్టల్లో దింపడానికి వచ్చాం. హాస్టల్ రూమ్ అయితే ఇది 3 బెడ్స్ ఉన్నాయండి. ఎవరి షెల్ఫ్ వాళ్ళకి ఇండివిజువల్గా ఇచ్చారు. లాక్ ఎవరి లాక్ వాళ్ళు వేసుకోవచ్చు. ఇక్కడ ఒక బాల్కనీ బాగుంది. వెదర్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. సమ్మర్లో మంచిగా బాగుంటుంది అనమాట. ఈ వింటర్ సీజన్లో ఎట్లా అయినా కొంచెం చలిగానే ఉంటుంది కాబట్టి అంత ప్రాబ్లం ఏం లేదు. సమ్మర్లో చాలా చాలా బాగుంటుంది. ఇంకా వచ్చాము కరెక్ట్గా కాలేజ్ టైంకి. మాకు ఇంకా కాలేజ్కి వెళ్ళటానికి హాఫ్ అన్ అవర్ పైనే ఉంది. ఇంకా రూమ్లో ఉండి కూడా ఏం చేస్తానులే, ఒకరోజు వెళ్తే క్లాస్ ఏంటి అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్నీ చూసుకొని ఆ రోజు కంప్లీట్గా కాలేజ్లో ఉండి నెక్స్ట్ రెస్ట్ తీసుకొని మండే కల్లా మైండ్ అనేది ఫ్రెష్ అయిపోద్ది అనమాట. అందుకని కాలేజ్కి వెళ్ళిపోయాడు. చాలా మటుకు వీడియో తీయలేదండి, ఎందుకంటే పిల్ల ఫస్ట్ టైం కదా హాస్టల్లో జాయిన్ చేసి రావడం, కొంచెం ఎమోషనల్ ఫీలింగ్స్ మరీ బాగుండదు కదా, అందుకనేసి అది పెట్టలేదన్నమాట. ఇంకా దింపేసి మేము ఇంకా రిటర్న్ అయిపోయాం. మేము ఎర్లీ మార్నింగ్ అనేది వచ్చేసాం కదా. ఇంకా కాలేజ్లోనే క్యాంటీన్ అనేది ఉంది. ఇక్కడ ఏదైనా అండి బయటకు వెళ్ళక్కర్లేదు. స్నాక్స్ దగ్గర నుంచి మనకి కాలేజ్ ఐటమ్స్ ఏమేం కావాలో మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఫుల్ ప్లెజర్గా దొరికేస్తాయి. ప్రాబ్లం ఏం లేదు, పిల్లలు ఎక్కడికి బయటకు వెళ్ళక్కర్లేదు. ఇక్కడ మేము ఏం చేసామంటే టిఫిన్ తీసుకొని ఒక చాయ్ తాగి నిదానంగా బయలుదేరిపోయాం. మాకు ఆఫ్టర్నూన్కి ట్రైన్ ఉంది. అప్పుడు దాకా ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటే కాకినాడ దగ్గర అన్నారు. ఇక్కడ నుంచి ఒక 25 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ ఉంది. ఇంకా మేము అక్కడున్న టైం వేస్టే కాబట్టి సరే బీచ్ కూడా చూసినట్టు ఉంటుంది, టైం సేవ్ అవుతుంది కదా, ఇంకా బీచ్కి వెళ్తున్నాం అనమాట. చూస్తూ ఉండండి. కాకినాడ బీచ్ ఎంతమందికి తెలుసు అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కాకినాడ వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే మేము పలానా ఊరు అని అనేది కింద కామెంట్ సెక్షన్లో నాకు పెట్టండి, ఓకేనా? నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అనమాట. ఇంకేంటి,
ఎక్కేసావు. అవన్నీ నాకు చెప్తారు మళ్ళీ అక్కడ.
ఎక్కడ?
కాలేజ్ దగ్గర.
ఎందుకు? కాలేజీలోనే ఉన్నాడుగా.
మరి కాకినాడ వస్తాడు అప్పుడు.
ఇప్పుడు ఎందుకు వస్తాడు కాకినాడ?
ఇప్పుడు కాదు, రమ్మన్నాను అన్నాను. మళ్ళీ ఎలా వెళ్తాడు?
మనమే చెప్పాలి.
పీజీ సెంటర్ అంట, యూనివర్సిటీ, ఎన్ఆర్ఐ. కాకినాడ ఎంటర్ అయ్యామన్నా?
ఇలా అర్జెంట్గా వెళ్తున్నారు.
అర్థం కాల.
ఇలా వెళ్తున్నారు, ఇలా వెళ్తున్నారు.
మరి వెళ్ళేటప్పుడు
ఇంటి మీద చూడు కాటేజీలు వేసుకున్నారు. ఇంటి మీద కొంత కాటేజ్ గెస్ట్ హౌస్ వేసుకున్నారు.
ఇదేంటన్నా బూట్ల కంపెనీయా?
పోతాను.
లైట్ హౌస్ దేనికి పెడతారు?
అది ట్రాఫిక్.
ట్రాఫికా అంటే
షిప్లు ఏమన్నా వచ్చినప్పుడు ఆ లైట్ తిరిగి ఏ సిగ్నల్ ఇవ్వాలో ఆ సిగ్నల్ ఇస్తుంది.
ఏంటి?
అంత దూరం వెళ్తుందా?
ఆ లైట్ హౌస్ బట్టి చిన్నగా వస్తారు ఇక. చూడు
ఇది కూడా కనపడుతుంది లైట్ హౌస్.
బోర్డు కావాలి. కాకినాడ బీచ్ MCN centre.
అదేనా ఎంట్రీ?
బీచ్ వందర అదేంటి బీచ్?
మెయిన్ ఇదేనా మెయిన్ గేట్?
ఇదే అంటే ఇవాళ ఆదివారం అయితే
కాకినాడలో అంట మొన్న ఎవరు చచ్చిపోయారు.
ఆదివారం బాగుంటదంట.
ఇవాళ సోమవారం కదా, ఎక్కువ ఉంటారు. రేపు ఆదివారం అలాగే వెళ్తామని చెప్పి అదే రేపు అయితే ట్రైన్కి అయితే ఖాళీ ఉండదు.
అదిగో షిప్ చూడు, అక్కడ షిప్ చూడు దగ్గరగా ఉంది.
కాకినాడ బీచ్ ఇక్కడ
అదిగో
ఏ దగ్గరగా ఉన్నాయి రా షిప్లు.
షిప్పులన్నీ దగ్గర దగ్గరగా ఉన్నాయి.
కాకినాడ బీచ్ ఎంటర్ అయ్యాం. ఏ రా
ఓ పేపర్లో వేసుకుందా?
అడుగు, పేపర్ అడుగు. ఇదిగోండి ఇక్కడ బొరుగులు మసాలా చేయించుకొని బీచ్లోకి అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ 3 బీచెస్ అండి. అంటే బీచ్ ఒకటే, ప్లేస్మెంట్స్ వేరనమాట. ఒకటి మెయిన్ ఉంది, అక్కడ ఫుడ్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇది రెండు, ఇది శ్రీ బాలాజీ ఏదో ఉందండి, దీని పేరు చెప్పారు. ఇది ఇంకొక 15 కిలోమీటర్ వెళ్తే కనుక ఇంకా మంచిగా చాలా బాగుంటుంది అంటండి బీచ్. అంటే మనకు టైం సరిపోలేదు కాబట్టి ఇంకా ఇక్కడ వరకు ఆగిపోయి ఇక్కడ కాకినాడ బీచ్. బీచ్లోకి ఎంట్రీ అయ్యాం. మీకు దూరంగా షిప్లు ఉన్నాయి చూపిస్తా. అక్కడ జనం ఉన్నారు బాగా. బావా అక్కడ ఉన్నారు జనం. జనం అక్కడ ఉన్నారు. ఫోటో తీయి. మా ఫేసెస్ చూసారా ఎట్లా అయిపోయినాయో. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాం కదా, చాలా టైర్డ్ అయిపోయాం. ఇంకా గాలికి ఇంకా ఫేస్ డల్ అయిపోయింది అనమాట.
ఎల్లగా
మీకు అలల సౌండ్ చూసారా ఎలా వినపడుతుందో? అసలు మీకు వీడియోలో అలా అనిపిస్తుంది, ఇంకా అసలు అక్కడ ఉంటే చాలా ఎక్కువ సౌండ్ వస్తుందండి. ఇప్పుడు ఈ మధ్య బీచ్కి వెళ్ళిన వాళ్ళంతా అంటే ఎక్కువగా ఆడి హద్దులు మీరి లోపలికి వెళ్ళిపోతున్నారు కదా.
ఏ రా,
ఇంకా బీచ్కి వెళ్ళినా కూడా నా మైండ్లో అదే తిరుగుతూ ఉంది. చాలా జాగ్రత్తగా పిల్లల్ని కానీ ఈయన్ని కానీ అసలు ఎటు కదలనివ్వలేదు.
పెద్ద అల్లలు వస్తున్నారా
నాకు అంత భయం వేసింది.
దా చెప్పారు.
ఏంటో కొన్ని కొన్ని అలా అనిపిస్తూ ఉంటాయి. చాలాసేపు బీచ్లో ఎంజాయ్ చేసామండి. హాఫ్ అన్ అవర్ అనుకుంటా, హాఫ్ అన్ అవర్ అంతే. హాఫ్ అన్ అవరే టైం సరిపోదు కదా, టైం లిమిట్ అనమాట. మనం వెళ్ళే ప్లేస్ ఒక చోట హాఫ్ అన్ అవర్, ఒక చోట హాఫ్ అన్ అవర్. మళ్ళీ భోజనం చేయాలంటే అక్కడ ఎలాగైనా ఆర్డర్ చెప్పి లేట్ అయిపోద్ది కదా, అందుకనేసి మేము టైం పంక్చువాలిటీ అనేది పెట్టుకున్నాము. విపరీతమైన గాలి. మేము వెళ్ళేసరికి 11:30 అట్లా అయిందండి. ఏంటంటే మనకి ఆటు పోటు అంటారు కదా, 12కి అనేసరికి కొంచెం సముద్రం వెనక్కి వెళ్తుంది అనమాట. అందుకని అంత లోపలగా అనిపిస్తుంది. ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం ఎదరకు వస్తుంది అనమాట వాటర్ అనేది. ఇక్కడండి మంచి మంచి గవ్వలు, మంచి మంచి రాళ్ళు అనేవి సముద్రంలో నుంచి కొట్టుకు వస్తున్నాయి అనమాట. అవి మా అబ్బాయి ఏరాడు, నేను అది కూడా మీకు చూపిస్తాను.
తెల్లబాకేగా.
మనకి ఓపిక ఉండాలి కానీ చాలా ఏరుకోవచ్చు అనమాట. చూసారా గ్యాప్ ఎంత డిస్టెన్స్ ఉందో సముద్రానికి కొంచెం మనం నిలబడిన దానికి. మనకి 3 ఆ టైంకి ఏమంటే సముద్రం అనేది వాటర్ అనేది కొంచెం ఎదరకు వస్తాయంట. ఇది ఎంతమందికి తెలుసా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు జనాలు ఎవరు లేరండి మెయిన్. కొంచెం ఎంజాయ్ చేద్దామన్నా ఫ్యామిలీ అంతా వచ్చారనుకోండి, ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఎంజాయ్ చేయాలన్న ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇక్కడ ఊరిని చూసి రావడానికి వచ్చాం కాబట్టి అట్లా చూసి వచ్చేసాం అనమాట. పిల్లలతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక పెయిర్ డ్రెస్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళండి. ఒక టవలు, ఒక పెయిర్ డ్రెస్ అనమాట. మా వాడు రెచ్చిపోయాడు, నేను కంట్రోల్ కంట్రోల్ అనబట్టి అలా ఆగాడండి. లేకపోతే ఫుల్గా తడిచిపోయి స్నానం చేసేవాడు అనమాట. ఇప్పటి వరకు కాకినాడ బీచ్ చూసారు కదా, నెక్స్ట్ ఎప్పుడన్నా ప్లాన్ చేసుకుందాం, ఉప్పాడ బీచ్కి వెళ్దాం. అది కూడా మీకు నేను వెళ్ళే లెక్క అయితే ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇంకా లంచ్ టైం అయిపోయింది కాబట్టి ఇంకా మేము భోజనానికి వెళ్ళాలి. అది ఎక్కడంటే కాకినాడలో ఫేమస్ అయిన ఫుడ్ ఏంటనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఆడ పెట్టాయి.
తీస్తున్నాను అదే కైకో వద్దురా పా. అసలు ఇందులో ఏం ఫోటో తీస్తున్నానో కూడా నాకు తెలియట్లే.
కనపడట్లేదు ఏమి. ఆపేనా?
ఫైనల్గా బీచ్లో చక్కగా ఎంజాయ్ చేసాం, ఆడుకున్నాం, అంతా అయిపోయింది. మీకు ఈ రోడ్ సైడ్ వీడియో ఎందుకు పెట్టానంటే ఆ పక్క సైడు ఎండు రొయ్యలండి. ఎండు రొయ్యలు అనేవి మొత్తం అంతా కూడా ఆరబెట్టారు. నాకు అనిపించింది ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తే బాగుండు, అసలు తినడం మానేస్తారేమో అనిపించింది నాకు. అంటే అవి కింద అలా పోసేసారండి, రాసులు రాసులుగా పోసేశారు. కాకులు తింటున్నాయి, అలా ఎండుతున్నాయి కర్రతోటి అట్లా. ఏదైనా కానీ కొంచెం అలా అనిపించింది నాకు. ఇంకా ఏంటంటే ఇంకా మేము ఫుడ్ తినాలి కాబట్టి ఇంకా హోటల్ అవి కూడా డ్రైవర్ని కనుక్కున్నాం, పలానా ప్లేస్కి తీసుకెళ్ళమని అడిగాము. ఆ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. మీకు నేను చెప్పాను కదా స్టార్టింగ్, ఇప్పుడు ఈ కార్నర్ కనిపిస్తుంది కదా, అది ఫస్ట్ బీచ్కి వెళ్ళేదండి. ఇంక ఇవన్నీ ఏంటంటే రైల్వే వాళ్ళకి సంబంధించినవి అనమాట. మనకి గూడ్స్లో ఫుడ్ సప్లై చేయడం కానీ ఇంకేదేదో మొత్తం అన్నీ సప్లై చేస్తారు కదా, ఆ రూట్స్ అంట ఇవన్నీ, గోడౌన్స్ అంటండి ఇవి. మాకు ఇవన్నీ ఆటో అతను ఎక్స్ప్లెయిన్ చేశాడు అనమాట. ఇక్కడ ఒక టెంపుల్ అనేది మీకు చూపిస్తాను. అదేంటంటే రావణాసురుడికి టెంపుల్ అంటండి. నేను ఫస్ట్ టైం అది ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి, గోపురం కనిపిస్తుంది కదా, అది రావణాసురుడి టెంపుల్ అనమాట. ఫస్ట్ టైం అసలు నేను వినటం కానీ చూడటం కానీ. దీనికి బ్యాక్ సైడ్ కూడా నేను మీకు చూపిస్తాను. ఆటో అతను చెప్పే మాటల్లోనే మీరు విందురు కానీ డైరెక్ట్గా నేను చెప్పేదానికన్నా తను చెప్పేది బాగా అర్థమవుతుంది మీకు. ఇంక ఇక్కడ ఇటు సైడ్ ఏంటంటే మేము రైట్కి వెళ్ళాలి. ఇంకా లెఫ్ట్లో ఏంటంటే చక్కగా బోల్డ్ బోట్స్ ఉన్నాయి, షిప్పులు కూడా దగ్గరికి కనబడుతున్నాయి. ఆటో అతన్ని మేము అడిగితే చక్కగా అంతా తీసుకెళ్ళి చూపించాడండి.
12:40 చెప్పులు.
చేపలు
ఇది మనకి అదే ఊరు కాదు,
తయారు చేస్తుంటే కుంభాభిషేకం.
అదిగో గుడి.
ఆ,
కుంభాభిషేకం అంటే ఇవన్నీ
అదిగో రా.
కుంభాభిషేకం
అదే పెట్టేసి
కుంభాభిషేకమా?
ఏంటి రావణాసురుడు కూడా గుడి కట్టారు ఇక్కడ?
బాగుంటుంది.
మా అబ్బాయికి లేకపోతే నెంబర్ చెప్పమంటే చెప్తా.
అది ఒక పండగ జరుగుద్ది,
ఆ,
లేదు అన్నీ ఒకటే పర్వాలేదు అంటే ఓకే.
చాలా బాగుంటుంది.
ఆహా, రావణాసురుడిగా.
అన్నిటికీ ఒకటే పర్వాలేదు అంటే అదే పెట్టేసాను.
ఇది నేను తెస్తాను ఇటు పక్కన.
నీ వాసన వస్తే అన్నం తినబుద్ధి కాదు. చెప్పదు.
ఆహా, పెద్ద షిప్. ఉమ్, ఆ, అన్ని చేపలు ఫేమస్. ఇదిగో పట్టుకో.
మార్నింగ్ టైంలో ఇక్కడ మార్కెట్ ఉంది,
తక్కువ వచ్చిన. ఆ?
ఆహా.
మార్కెట్.
ఆ.
మార్నింగ్ టైంలో ఇంకా చాలా ఉంటుంది చేపలు.
ఆధార్ కార్డు పర్వాలా.
ఆ.
బట్టలు తడిసిపోయినాయి, ప్యాంటు.
ఆరిపోయిందిగా.
ఇద్దరు పెళ్ళి అయిపోతుంది.
అయ్యో అమ్మో, అమ్మో. ఎక్కడ ఏ దెబ్బ అయితే ఎవడ కొడతాడు?
కాకినాడ ఎంట్రీ అయ్యాం. ఈ రావణాసురుడు టెంపుల్ ఎంతమందికి తెలుసు అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. I hope ఈ వీడియో కనుక నచ్చినట్టయితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ క్లిక్ చేయండి. నేను కొత్తగా వీడియోస్ చేస్తే ఫర్దర్గా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి, ఓకేనా? దీని కంటిన్యూషన్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye.